ప్రకాశం జిల్లా మార్కాపురం డిఎస్పి పోలీస్ స్టేషన్ కార్యాలయాన్ని గుంటూరు రేంజ్ ఐజి సర్వశ్రేష్ఠ త్రిపాఠి వార్షిక తనిఖీలు నిర్వహించారు. మార్కాపురం డిఎస్పి ఆఫీసుకు వార్షిక తనిఖీలకు వచ్చిన ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ స్వాగతం పలికారు. ఎస్పీతో పాటు మార్కాపురం డిఎస్పి నాగరాజు మరియు సబ్ డివిజన్ పరిధిలో ఉన్న సర్కిల్ ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్, పోలీసులు కూడా ఘనమైన స్వాగతం పలికారు. ప్రతి పోలీసు అధికారి గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి చెట్ల కుండీలతో ఇచ్చి స్వాగతం పలకటం ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం. ఈ కార్యక్రమంలో మార్కాపురం డిఎస్పి నాగరాజుతో పాటు మార్కాపురం circle inspector, Giddalur circle inspector, Yerragondapalem circle ఇన్స్పెక్టర్తో పాటు వీరి పరిధిలో ఉన్న సబ్ ఇన్స్పెక్టర్స్ కూడా గుంటూరు రేంజ్ ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠికి చెట్ల కుండీతో స్వాగతం చెప్పారు. డిఎస్పి ఆఫీస్ తనిఖీల అనంతరం మీడియాతో గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి మాట్లాడారు.
ఈరోజు మార్కాపురం సబ్ డివిజన్లో ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఇక్కడ సబ్ డివిజనల్ రికార్డ్స్కి, డాక్యుమెంట్స్కి చూడడం జరిగింది. దాని మీద నేను కమెంట్ రాశాము. దానికి కమెంట్ పరంగా మళ్ళీ వాళ్ళు కంప్లైన్స్ రిపోర్ట్ నాకు ఇస్తారు. బేసిక్లీ ఇది మన యాన్యువల్ ఇన్స్పెక్షన్స్, అది మనకు చేయాల్సిందే. దాని పరంగా మనం ప్రోగ్రామ్ పరంగా నేను వచ్చి ఇక్కడ ఇన్స్పెక్షన్ చేశాను.